ఇక్కడ సమాధి మీద మాత్రం వేయండి, కింద పడకుండా సమాధి మీద వేయండి, ఎగిరిపోకుండా సమాధి మీద వేయండి. లాగా చుట్టూ పూలు మొత్తం అలంకరించాలి. చింతం నీలమ్మ గారి యొక్క సమాధిని దర్శించి పూలతో ఆమె పాదాలను, ఆమె యొక్క సమాధిని అలంకరిస్తున్నటువంటి సంఘస్థులు, దైవ సేవకులు మరి ఆమె యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా కోరుకుంటూ దేవుడు మరి రెండవ రాకడలో వచ్చినప్పుడు మరి నీలమ్మ గారిని కూడా లేపుతారనే విశ్వాసముతో, దృఢమైన సంకల్పముతో ఆమె కొరకు ఆమె ఆత్మ శాంతించాలని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు సంఘము చేసేటటువంటి ఈ యొక్క విజ్ఞాపన ఆలకించి మరి రెండవ రాకడలో నీలమ్మ గారు కూడా ప్రభువుతో కూడా ఉంటారని మనస్ఫూర్తిగా మేము నమ్ముతూ దృఢమైన విశ్వాసముతో యేసునందు విశ్వసించి మరి ఈ కార్యక్రమాన్ని మేము చేస్తూ ఉన్నాం. ప్రభు ఈ కార్యక్రమాన్ని దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.